గత 3 రోజుల నుంచి గోదావరిఖని కోర్టులో ఉన్నటువంటి న్యాయవాదులందరూ కూడా ఏదైతే హైదరాబాద్లో జరిగినటువంటి అడ్వకేట్ మిత్రుడు ఇజ్రాయెల్ హత్యను ఖండిస్తూ హత్యకు బాధ్యులైనటువంటి పోలీసులపై కానీ లేదా హత్యా కేసును నమోదు చేయకుండా తాత్పర్యం చేస్తున్నటువంటి పోలీస్ వ్యవస్థ, అదేవిధంగా హత్యలో పాల్గొన్నటువంటి నిందితులందరినీ కూడా కఠినంగా శిక్షించి న్యాయవాదులందరికీ కూడా రక్షణ కల్పించాలనేటువంటి డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని మేము ఖచ్చితంగా మేమంతా కూడా బలపరుస్తున్నాం. IFTU రాష్ట్ర కమిటీ తరఫున కూడా మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాయి. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఆ మిత్రుని యొక్క మరణానికి కారణమైనటువంటి, హత్యకు కారణమైనటువంటి దోషుల్ని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఆందోళనల్ని కూడా పెడచెవిన పెట్టి నిర్లక్ష్యం చేస్తే రేపు ఒక్క అడ్వకేట్లకు మాత్రమే కాదు, ఇది ప్రజా ఉద్యమాలకు కూడా దారితీసి ప్రభుత్వం మీద తమ నిరసన తెలియజేసేటువంటి పరిస్థితి లేదా ప్రభుత్వాల్ని దించివేసేటువంటి పరిస్థితి కూడా దారితీస్తుంది. ప్రభుత్వాలు వెంటనే స్పందించి ఈ సమస్య పరిష్కారం ఎట్లా అనేటువంటిది ఒక పరిశీలన చేసి పరిష్కారం దిశగా ఆలోచించాలి. గతంలో ఇక్కడే ఉన్నటువంటి మంతిన్లో కూడా ఇద్దరు న్యాయవాదులను అతి ఘోరంగా హత్య చేసినటువంటి పరిస్థితి. అట్లాగే ఇవాళ మనం ఉత్తర భారతంలో చూసుకున్నా లేదా ఇవాళ పాలస్తీనా, ఇజ్రాయెల్ లాంటి దేశాలలో చూసుకున్నా ఎక్కడైనా సరే ఇవాళ దేశంలో న్యాయవాదుల మీద హత్యలు తీవ్రతరం అవుతున్నాయి. ఇది తీవ్రమైనటువంటి విషయం, ఇది ఆందోళన పడాల్సినటువంటి విషయం. ఇవాళ న్యాయవాదులుగా అనేక మంది పట్టభద్రులైనటువంటి నిరుద్యోగులు తమ బ్రతుకు కోసం ఇవాళ ఆ వృత్తిలో స్థిరపడి నిలదొక్కుని ప్రజల పక్షాన తమ యొక్క నైపుణ్యం ద్వారా వారికి ఇవాళ సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితి. ఎవరికైతే నష్టమని భావించి లేదా న్యాయం తన పక్షాన జరగదని భావించి అడ్వకేట్ల మీద కక్ష పెంచుకొని వారిని భౌతికంగా నిర్మూలించడమే ధ్యేయంగా పెట్టుకున్నటువంటి మాఫియా గుండాలను అరికట్టేటువంటి ప్రభుత్వాలు, అరికట్టేటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది.